ప్రైజ్ లార్డ్ అండి. యూదా రాజుల జీవితాలను గురించి మనము తెలుసుకుందామండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, యూదా రాజుల జీవితాల గురించి నాయన మేము ఆలోచన చేస్తుండగా పరిశుద్ధాత్మ దేవుని సహాయం మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. అయితే గత వీడియోలో న్యాయాధిపతుల వివరములు చూసామండి. 15 మంది న్యాయాధిపతులు మరి న్యాయాధిపతుల గ్రంథంలో ఏలినట్లుగా ఇశ్రాయేలు ప్రజలు మనం చూస్తాం. అయితే చివరిగా 15వ న్యాయాధిపతి సమూయేలు. మరి సమూయేలు కాకుండా సమూయేలు ఇద్దరు కొడుకులు కూడా యోవేలు, అబియా కూడా న్యాయాధిపతులుగా బెర్షెబాలో ఉన్నట్లు మనం చూస్తాం. మొదటి సమూయేలు గ్రంథం 8వ అధ్యాయంలో వీళ్ళిద్దరిని న్యాయాధిపతులుగా పరిశుద్ధ గ్రంథం లిఖించబడింది. అయితే వీరు ధనాపేక్ష కలిగి లంచము పుచ్చుకొనుచు ఇశ్రాయేలు ప్రజలకు సరైన న్యాయము తీర్చబడక మరి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా విసుగుపోయి సమూయేలు యొద్దకు వచ్చి, మాకు న్యాయం జరగటం లేదు, మాకు రాజు కావాలి. వారు చుట్టుప్రక్కల దేశాలను చూశారు, ఆ రాజులు ఉన్న విధానాన్ని చూసి మాకు రాజు కావాలి అని వారు ఆశపడ్డారు. మరి ఇశ్రాయేలు ప్రజలకు దేవుడే రాజుగా ఉన్నాడు, కానీ వాళ్ళు మనుషులను కోరుకున్నారు. ఆ సమయంలో సమూయేలు దేవుణ్ణి అడగటం, ఆ అధ్యాయం 8వ అధ్యాయం అంతా కూడా మనం గమనిస్తామండి. అయితే మరి రాజులను దేవుడు ఏర్పాటు చేశాడు. మొదటిగా సౌలు జీవితాన్ని చూస్తాం. ఆ తరువాత సౌలు దేవుడికి అవిధేయతగా ఉండడం వల్ల దావీదుని ఏర్పాటు చేసుకోవడం. దావీదు జీవితాన్ని గమనించినట్లయితే దావీదులో ఎన్నో సద్గుణాలను మనం చూస్తామండి. దావీదు గురించి ఆలోచన చేస్తే ప్రతి విషయంలోనూ తను ఆలోచించే విధానం కానీ మరి ప్రతి పనిలో కూడా దేవుణ్ణి మహిమపరిచినట్లుగా కనిపిస్తుంది. అయితే ఈ వీడియోలో ముఖ్యమైనవి కొన్ని మాత్రమే లిఖించడం అనేది జరిగిందండి. మరి సౌలు దగ్గర నుంచి ఉజ్జియా వరకు మరి 13 మంది రాజులను మరి ఈ చిన్న వీడియోలో వాళ్ళ వాళ్ళ యొక్క జీవితాలను పెట్టడం జరిగింది. అయితే ఏ ఏ అధ్యాయాలలో ఆ రాజులు కనిపిస్తున్నారో ఆ అధ్యాయాలు కనుక మనం చదివి తెలుసుకున్నట్లయితే వారి జీవితాలలో ఇంకా ఎన్నో విషయాలు మనం తెలుసుకుంటాం. అయితే వాళ్ళు దేవునిని అనుసరించినప్పుడు, దేవునితో ఉన్నప్పుడు ఎలాంటి విజయాలు, ఆశ్చర్యకరమైన సహాయాలు దేవుని యొద్ద నుండి పొందుకున్నారు. అదే దేవుని విసర్జించి విడిచిపెట్టి ధర్మశాస్త్రాన్ని వాళ్ళు విసర్జించినప్పుడు ఎలాంటి అపజయాలు వారు పొందుకున్నారు, ప్రతిదీ కూడా మనం స్పష్టంగా తెలుసుకోగలుగుతామండి. మన ఆత్మీయ జీవితాలకు మరి ఈ యొక్క వీడియో ఎంతో ప్రయోజనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటుంది కాక. Praise Lord.
ఇశ్రాయేలీయుల 12 గోత్రములను పరిపాలించిన రాజుల వివరములు. దేవుని కృప పొందినవాడు సమూయేలుచే అభిషేకించబడిన మొట్టమొదటి రాజు సౌలు. అతని భార్య పేరు అహీనోయాము, తండ్రి పేరు కీషు, బెన్యామీను గోత్రికుడు. సౌలు 40 సంవత్సరాలు దేశాన్ని పరిపాలించాడు. పరిపాలించిన కాలం క్రీస్తు పూర్వం 1050 నుండి 1010 వరకు. దేవునికి అవిధేయతగా ప్రవర్తించడం వల్ల ఇతను రాజ్యం నుండి తొలగించబడ్డాడు. మొదటి సమూయేలు గ్రంథం 8వ అధ్యాయం నుండి 31వ అధ్యాయం వరకు, మొదటి దినవృత్తాంతాల గ్రంథం 9, 10 అధ్యాయాలలో సౌలు గురించి మనము స్పష్టముగా చూడగలుగుతాం. ఐక్యరాజ్యము 12 గోత్రములకు రెండవ రాజు దావీదు. దేవుడు కోరుకున్నవాడు మొదట గొర్రెల కాపరి, రెండవ ఇశ్రాయేలు రాజు దావీదు. దావీదు భార్య బత్షెబ, తండ్రి యెష్షయి యూదా గోత్రికుడు. దావీదు అనేక తలాంతులు కలిగిన వ్యక్తి. మరి ఇతని కుమారులు సొలొమోను, ఇంకనూ అనేకులు కలరు. దావీదు దేశాన్ని 40 సంవత్సరాలు పరిపాలించాడు. దేవుని దృష్టికి యథార్థంగా, అనుకూలంగా, హృదయానుసారంగా ప్రవర్తించాడు. దేవుని యొద్ద నుండి గొప్ప వాగ్దానం పొందుకున్నాడు. 2 సమూయేలు 7వ అధ్యాయం 16వ వచనంలో దేవుడిచ్చిన వాగ్దానాన్ని మనం చూడగలుగుతాం. నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును అనెను. దేవుని నీతిని అనుసరిస్తూ దావీదు దేశాన్ని గొప్పగా పరిపాలించాడు. ప్రతి పరిస్థితిలోనూ దేవుని వద్ద విచారణ చేసే గొప్ప అలవాటును కలిగి ఉన్నాడు. మరి దావీదును గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకోవాలి అంటే మొదటి సమూయేలు 16వ అధ్యాయం నుండి 31వ అధ్యాయం వరకు, రెండవ సమూయేలు 1వ అధ్యాయం నుండి 24 అధ్యాయాల వరకు, మొదటి రాజులు 1, 2 అధ్యాయాలు గమనించినట్లయితే దావీదు గురించి తెలుసుకోగలుగుతాం. ఐక్యరాజ్యము 12 గోత్రములకు మూడవ రాజు సొలొమోను. మూడవ రాజు సొలొమోను. భార్య పేరు నయమా, అమ్మోనీయురాలు. తల్లిదండ్రులు దావీదు, బత్షెబ. 40 సంవత్సరాలు సొలొమోను దేశాన్ని పరిపాలించాడు. పరిపాలనా కాలం 970 నుండి 930 వరకు. మొదటి దినాలలో తండ్రి ఆజ్ఞ ప్రకారం దేవునికి ఇష్టడుగా జీవించాడు. దేవుడు నీకు ఏమి కావాలి అని సొలొమోనును దర్శించినప్పుడు కేవలం ప్రజలను పరిపాలించడం కోసం జ్ఞానం కావాలి అని అడిగి దేవుని చేత మరెన్నో ఆశీర్వాదాలు పొందుకున్నాడు. సొలొమోను వృక్షశాస్త్రం, జంతుశాస్త్రం ప్రావీణ్యుడు. 3000 సామెతలు రచించాడు. 1005 కీర్తనలు రచించాడు. పరిశుద్ధ గ్రంథంలోని 72వ కీర్తన, 127వ కీర్తన సొలొమోను రచించినదే. పరిశుద్ధ గ్రంథంలోని సామెతల గ్రంథం, ప్రసంగి గ్రంథం, పరమగీతముల గ్రంథము సొలొమోను రచించినవే.
సొలొమోను జ్ఞానపు మాటలు వినుటకు దేశ విదేశాల నుండి జనులు కూడి వచ్చేవారు. అయినప్పటికీ సొలొమోను అనేక మంది స్త్రీలను వివాహం చేసుకోవడం వల్ల వారు విగ్రహారాధన వైపు తన మనస్సును త్రిప్పివేశారు. సొలొమోను హృదయం దేవుని యొద్ద నుండి తొలగిపోవటాన్ని బట్టి మొదటి రాజుల గ్రంథం 11వ అధ్యాయం 11, 12, 13 వచనాలు మనం గమనిస్తే దేవుడు సొలొమోనును దర్శించి ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. నీతో చేసిన నా నిబంధనను కట్టడలను నీవు ఆచరింపకపోవుట నేను కనుగొనుచున్నాను. గనుక ఈ రాజ్యము నీకుండకుండా నిశ్చయముగా తీసివేసి నీ దాసునికిచ్చెదను. అయినను నీ తండ్రి అయిన దావీదు నిమిత్తము నీ దినముల యందు నేను అలాగున చేయక నీ కుమారుని చేతిలో నుండి దానిని తీసివేసెదను. రాజ్యం అంతయు తీసివేయను. నా దాసుడైన దావీదు నిమిత్తమును నేను కోరుకొనిన యెరూషలేము నిమిత్తమును ఒక గోత్రము నీ కుమారునికిచ్చెదను. గమనించాల్సిన విషయం, ఈ మాటలను దేవుడు సొలొమోనుకు 2 మార్లు హెచ్చరించినను గద్దించినను లోబడలేదు. అందును బట్టి తన కుమారుడైన రెహబాము సమయంలో రాజ్యము రెండుగా విభజించబడినది. సొలొమోను గురించి పూర్తిగా మనం తెలుసుకోవాలంటే మొదటి రాజుల గ్రంథము 1వ అధ్యాయం నుండి 11వ అధ్యాయం వరకు, రెండవ దినవృత్తాంతాల గ్రంథము 1వ అధ్యాయం నుండి 9వ అధ్యాయం వరకు మనము చదివినట్లయితే సొలొమోను జీవితాన్ని గురించి పూర్తిగా తెలుసుకోగలుగుతాం. యూదారాజుల వివరములు. రాజ్యము రెండుగా విభాగింపబడిన తరువాత మొదటి రాజు రెహబాము. రాజ్యము విభాగింపబడిన తరువాత మొదటి రాజు రెహబాము. రెహబాము భార్య పేరు మయాకా. ఈమె అబ్షాలోము కుమార్తె. రెహబాము తల్లిదండ్రులు సొలొమోను, నయమా. రెహబాము 42 సంవత్సరాలప్పుడు రాజ్యాన్ని ఏలనారంభించాడు. 17 సంవత్సరములు పరిపాలించాడు. సమస్య వచ్చినప్పుడు అనుభవం ఉన్న పెద్దల సలహా కన్నా దేవుని భయం లేని యవ్వనుల సలహా పాటించాడు. రాజ్యము రెండుగా విడిపోవడానికి బలమైన కారణం అయ్యింది. సొలొమోనుకు దేవుడు చెప్పిన మాట ఈ రీతిగా నెరవేరింది. రెహబాము రాజ్యం స్థిరపడి తాను బలపరచబడిన తరువాత అతడును యూదా ప్రజలు అందరూ కూడా యెహోవా ధర్మశాస్త్రమును విసర్జించిరి. ప్రవక్త అయిన షెమాయా దేవుని మాట సెలవిచ్చినప్పుడు వారు తమ్మును తాము తగ్గించుకొనిరి. రెహబాము మనస్సు యెహోవాను వెదుకుటయందు నిలుపుకొనక చెడు క్రియలు చేస్తూ వచ్చాడు. రెహబామునకు యారోబామునకు యుద్ధము ఎడతెగక జరిగెను. రెహబాముకు మయాకా కాకుండా ఇంకా అనేక మంది భార్యలు కలరు, అనేక మంది కుమారులు కలరు. అయితే ఇతను రాజ్యం విషయంలో మెలకువతో ప్రవర్తించాడు. మయాకా కుమారుడైన అబియాకు రాజ్యాన్ని అప్పగించాడు. మిగిలిన కుమారులకు ప్రాకారములు గల పట్టణముల యందు అధిపతులుగా వారిని నియమించి వారికి విస్తారమైన సొత్తు ఇచ్చి వారికి పెండ్లిళ్ళు చేసెను. రెహబాము గురించి పూర్తి వివరములు తెలుసుకోవాలంటే మొదటి రాజుల గ్రంథం 12, 13, 14 అధ్యాయములు, రెండవ దినవృత్తాంతాల గ్రంథం 10, 11, 12 అధ్యాయములు చదివినట్లయితే అతని జీవితాన్ని గురించి పూర్తిగా తెలుసుకోగలుగుతాం.
యూదా దేశపు రెండవ రాజు అబియా. అబియా తల్లిదండ్రులు రెహబాము, మయాకా. ఈమె అబ్షాలోము కుమార్తె. అబియా దేశాన్ని 3 సంవత్సరాలు పరిపాలించాడు. అబియా దేవుని దృష్టికి యథార్థంగా ప్రవర్తించలేదు. అతని దేవుడైన యెహోవా యెరూషలేమునందు దావీదునకు దీపముగా అతనిని ఉండనిచ్చెను. అబియా మీదికి యారోబాము యుద్ధమునకు రాగా అబియా దేవుడైన యెహోవాను ఆశ్రయించెను. ఆ హేతువును బట్టి గొప్ప విజయము పొందుకున్నాడు. యారోబామును దేవుడు మొత్తాడు. అబియా బ్రతికినంత కాలము యారోబాము మరలా బలము పొందుకోలేదు. అబియాను గురించి పూర్తి వివరములు తెలుసుకోవాలి అంటే మొదటి రాజుల గ్రంథము 15వ అధ్యాయము 1 నుండి 8 వచనముల వరకు, రెండవ దినవృత్తాంతాల గ్రంథము 13వ అధ్యాయము మనము చదివినట్లయితే అబియా జీవితాన్ని గురించి స్పష్టముగా తెలుసుకోగలుగుతాం. యూదాదేశపు మూడవ రాజు ఆసా. ఆషా భార్య పేరు అజూబా. ఆషా తండ్రి అబియా. ఆషా కుమారుడు యెహోషాపాతు. ఆషా దేశాన్ని 41 సంవత్సరాలు పరిపాలించాడు. 35 సంవత్సరాలు దేవునికి విధేయతగా ఉండి మంచి పరిపాలన చేశాడు. దేశంలో ఉన్న అపవిత్రత అంతటిని తొలగించాడు. విస్తారమైన సైన్యము యూదా దేశము మీదికి యుద్ధానికి రాగా ఆషా తన దేవుడైన యెహోవాకు మొర్రపెట్టి ఘనమైన విజయాన్ని దేవుని వద్ద నుండి పొందుకున్నాడు. ఆషా ఏలుబడిలో ప్రజలందరూ కూడా పూర్ణ హృదయముతో ప్రమాణం చేసి పూర్ణ మనస్సుతో యెహోవాను వెతికితిరి. అందును బట్టి దేశము ఆషా ఏలుబడిలో 35వ సంవత్సరం వరకు నెమ్మదిగా ఉండెను. ఆ తరువాత యుద్ధము కలుగగా ఆషా యెహోవాను ఆశ్రయించలేదు. ఆషా పాదములలో జబ్బు పుట్టి మరణించాడు. తన చివరి దినాలలో కూడా యెహోవాను ఆశ్రయించలేదు. ఆషా గురించి పూర్తి వివరములు తెలుసుకోవాలంటే మొదటి రాజుల గ్రంథం 15వ అధ్యాయం 9 నుండి 24 వరకు, రెండో దినవృత్తాంతాల గ్రంథం 14, 15, 16 అధ్యాయములు చదివితే ఆషా జీవితం మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
యూదాదేశపు నాలుగవ రాజు యెహోషాపాతు.
యెహోషాపాతు తల్లిదండ్రులు ఆషా, అజూబా. యెహోషాపాతు 35 సంవత్సరాలప్పుడు దేశాన్ని ఏలనారంభించాడు. 25 సంవత్సరాలు దేశాన్ని సమర్థవంతంగా పరిపాలించాడు. దేవుని దృష్టికి అనుకూలంగా ప్రవర్తించాడు. దేశంలో ఉన్న అపవిత్రతనంతటినీ తొలగించాడు. దేశ ప్రజలందరూ కూడా ధర్మశాస్త్రం తెలుసుకోవాలని లేవీయులను, యాజకులను ఏర్పాటు చేసి గ్రామ గ్రామాలలో కూడా ధర్మశాస్త్రాన్ని బోధింపచేశాడు. న్యాయం తీర్చే నాయకులకు ధర్మశాస్త్రానుసారంగా తీర్పు తీర్చాలి అని ఆజ్ఞలు జారీ చేశాడు.
యెహోషాపాతు చేసిన పొరపాటు దేవునికి విరోధంగా జీవిస్తున్న ఆహాబుతో వియ్యం అందుకున్నాడు. విగ్రహారాధికురాలు అయిన అతల్యాని కోడలిగా తెచ్చుకున్నాడు. సమస్యలు వచ్చినప్పుడు అనేక సార్లు దేవునికి మొరపెట్టి గొప్ప విజయాలు పొందుకున్నాడు. యెహోషాపాతు దేశాలు చుట్టుముట్టినప్పుడు యూదా ప్రజలందరికీ పిలుపునిచ్చి పెద్దలు, చిన్నలు, పసిపిల్లలు, శిశువులతో సహా ఉపవాసంతో ప్రార్థన చేసే గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు. దేవుని స్తుతిస్తూ యుద్ధానికి బయలుదేరారు. ఆశ్చర్యకరమైన విజయాన్ని పొందుకున్నారు. దేవుడే మాటుగాండ్రలను పెట్టి గందరగోళం సృష్టించి ఒకరిని ఒకరు హతమార్చుకునేలా చేశాడు. యెహోషాపాతు యొక్క భయం చుట్టుప్రక్కల దేశాలకు కలిగింది. దేవుడు తోడుగా ఉండడం వల్ల. యెహోషాపాతుకి 7 కుమారులు. మొదటి రాజుల గ్రంథం 22వ అధ్యాయాన్ని, రెండో దినవృత్తాంతాల గ్రంథం 17, 18, 19, 20 అధ్యాయాలు చదివినట్లయితే యెహోషాపాతు యొక్క చేసిన కార్యాలన్నిటినీ, సంస్కరణలను గురించి మనము స్పష్టముగా తెలుసుకోవచ్చును. యూదా దేశపు 5వ రాజు యెహోరాము. యెహోరాము భార్య అతల్య, తండ్రి యెహోషాపాతు. ఇతనికి 6 సహోదరులు కలరు. 32 సంవత్సరాల వయస్సు అప్పుడు దేశాన్ని ఏలనారంభించాడు. 8 సంవత్సరాలు పరిపాలించాడు. యెహోరాము బహుక్రూరుడు. తన సొంత సహోదరులను చంపించాడు. యెహోరాము దేవుని దృష్టికి విరోధంగా ప్రవర్తించాడు. తన భార్య అతల్య మాట విని విగ్రహారాధన వైపు తిరిగాడు. అందుకు దేవుని వద్ద నుండి శిక్షగా యెహోవా యెహోరాము మీదికి ఫిలిష్తీయులను, కూషీయులను, చేరువనున్న అరబీయులను రేపగా వారు యూదాదేశము మీదికి వచ్చి దానిలో చొరబడి రాజనగరమునందు దొరికిన సమస్త పదార్థములను, అతని కుమారులను, భార్యలను పట్టుకొని పోయిరి. చివరి కుమారుడైన అహజ్యా ఒక్కడు మాత్రమే దేవుని కృపను బట్టి బ్రతికి ఉన్నాడు. ఇంకను దేవుని తట్టు తిరగని యెహోరామును దేవుడు మొత్తగా కుదరని రోగముతో ఉదరమున వ్యాధి కలిగి పేగులు పడిపోయి బహు వేదన నొందుచూ అతడు మరణించాడు. దేశ ప్రజలకు ఇష్టం లేని వ్యక్తిగా యెహోరాము మరణించాడు. యెహోరాము గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే రెండవ రాజుల గ్రంథం 8వ అధ్యాయం 16 నుండి 24 వరకు, 2 దినవృత్తాంతాల గ్రంథం 21వ అధ్యాయాన్ని చదివినట్లయితే యెహోరాము జీవితము స్పష్టముగా అర్థమవుతుంది. యూదా దేశపు 6వ రాజు అహజ్యా. అహజ్యా భార్య పేరు జిబ్యా, బెర్షెబా సంబంధురాలు. తల్లిదండ్రులు యెహోరాము, అతల్యా. అహజ్యా 42 సంవత్సరాల వయసులో దేశాన్ని ఏలనారంభించాడు. 1 సంవత్సరము పరిపాలించాడు. ఇతని తల్లి అతల్య దుష్టురాలు. అతనికి దుర్మార్గముగా ప్రవర్తించుట నేర్పించుచూ వచ్చెను. అహజ్యా దుష్ట సాంగత్యము చేసి చెడిపోయాడు.
ఇశ్రాయేలు రాజు అయిన యెహోరాము యుద్ధములో గాయపడి యెజ్రెయేలుకి వచ్చి ఉన్నాడని తెలిసి పరామర్శించటానికి అహజ్యా వెళ్ళాడు. యెహోరాము యొద్దకు వచ్చుట చేత దేవుని వలన నాశనము కలిగెను. ప్రాణం తీసిన దుష్ట సాంగత్యం. అహజ్యా చనిపోయాడని తెలిసిన అతల్య రాజకుమారులందరినీ చంపించింది. యెహోషాబతు అహజ్యా కుమారుడైన యోవాషును హతులైన రాజకుమారులలో నుండి దొంగిలించి అతనిని అతని దాదీని ఒక పడకటింటిలో ఉంచెను. అహజ్యా గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే రెండవ రాజుల గ్రంథం 8వ అధ్యాయము, రెండవ దినవృత్తాంతముల గ్రంథం 22వ అధ్యాయమును స్పష్టముగా చదవాలి. ఏడవదిగా అతల్య యూదా రాజ్యాన్ని పరిపాలించింది. ఏమాత్రం దేవుని భయం లేని స్త్రీ ఈ అతల్య. తన భర్త అయిన యెహోరాము దేవుని చేత మొత్తబడిన వాడే ఉదరమున రోగము కలిగి పేగులు పడిపోయి బహువేదనతో తన కళ్ళ ముందు చనిపోయినను ఏమాత్రము దేవుని భయము లేక పదవీకాంక్షతో అధికారం హోదా కొరకు రాజకుమారులను చంపిన భయంకరమైన స్త్రీ. యూదాదేశమును విగ్రహారాధనతో నింపి ప్రజలందరికీ నెమ్మది లేకుండా చేసింది.
యెహోషాబతు దగ్గర పెరుగుతున్న అహజ్యా కుమారుడు యోవాషుకి 6 సంవత్సరములు నిండిన తర్వాత యెహోషాబతు భర్త యాజకుడు అయిన యెహోయాదా కావలి వారిని, దేహ సంరక్షకుల్ని, శతాధిపతులను మందిరంలోనికి పిలిపించి చక్కని ఆలోచన చెప్పి యోవాషుకి తల మీద కిరీటము పెట్టి ధర్మశాస్త్ర గ్రంథమును అతని చేతికిచ్చి యూదా రాజుగా ప్రకటన చేసెను. జనులందరూ కేకలు వేయగా అక్కడ ఆర్భాటమును చూసి అతల్య వస్త్రం చింపుకొని ద్రోహం ద్రోహమని కేకలు వేసి దేవుని మందిరంలోనికి రాగా అక్కడ ఆమెను చంపకుండా ఆమెకు దారి ఇచ్చి ఆమె మందిరంలో నుండి బయటకు వచ్చిన తర్వాత ఆమెను పట్టుకొని ఖడ్గముతో చంపిరి. ఆమెను చంపిన తరువాత దేశపు జనులందరూ సంతోషించిరి. పట్టణము నిమ్మళముగా ఉండింది. అతల్య గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే రెండో రాజుల గ్రంథం 8వ అధ్యాయము, 11వ అధ్యాయము, రెండో దినవృత్తాంతాల గ్రంథం 22, 23, 24 అధ్యాయములను చదవాలి.
యూదాదేశపు 8వ రాజు యోవాషు. యోవాషు భార్య యెహోయద్దాను యెరూషలేము కాపురస్తురాలు. యోవాషు తల్లిదండ్రులు అహజ్యా, జిబ్యా. యాజకుడైన యెహోయాదా సంరక్షణలో 6 సంవత్సరములు పెరిగాడు. దేవుని మందిరములో పెరిగాడు. అతి చిన్న వయస్సులో యోవాషు రాజు అయ్యాడు. యోవాషు దేశాన్ని ఏలనారంభించినప్పుడు 7 సంవత్సరాల వయస్సు. 40 సంవత్సరాలు దేశాన్ని పరిపాలించాడు. యాజకుడైన యెహోయాదా బ్రతికినంత కాలము యోవాషు దేశమును చక్కగా పరిపాలించాడు. మొదటిగా అతని దృష్టి దేవుని మందిరం వైపు వెళ్ళింది.
కానుకలను సేకరించి మందిరాన్ని బాగు చేయించాడు. గొప్ప గొప్ప కార్యక్రమాలు, గొప్ప గొప్ప సంస్కరణలు జరిగించాడు. యాజకుడైన యెహోయాదా మరణించిన తరువాత యూదా అధిపతులు వచ్చి మాటలాడినప్పుడు వారి మాటలకు సమ్మతించెను. దేవునికి విరోధమైన మాటలకు సమ్మతించెను. జనులు యెహోవాను విడిచి దేవతా స్తంభములను, విగ్రహములకు పూజ చేసిరి. దేవుడు తన వైపుకు వారిని మళ్లించుటకై ప్రవక్తలను పంపెను. అయినను వారి మాట వినలేదు.
దేవుని ఆత్మ యెహోయాదా కుమారుడైన జెకర్యా మీదికి రాగా అతడు జనుల ఎదుట నిలువబడి దేవుని మాటలను సెలవిచ్చాడు. ఆ మాటకు యోవాషు దేవుని మందిరపు ఆవరణములో లోపల రాళ్లు రువ్వి అతనిని చావగొట్టించిరి. ఆ తరువాత సిరియాదేశపు వారు యూదాదేశం మీదికి యుద్ధానికి వచ్చి యూదావారిని చిత్తు చిత్తుగా ఓడించిరి. కొల్ల సొమ్మును పట్టుకుని పోయిరి. యోవాషుకి శిక్ష కలిగింది. అతడు మిక్కిలి రోగి అయ్యి ఉండెను. యాజకుడైన యెహోయాదా కుమారుల ప్రాణహత్య దోషం నిమిత్తము అతని సేవకులు అతని మీద కుట్ర చేసి అతని పడక మీద ఉండగా అతనిని చంపిరి. యోవాషు గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే 2వ రాజుల గ్రంథం 12వ అధ్యాయం, 2వ దినవృత్తాంతాల గ్రంథం 24వ అధ్యాయం స్పష్టంగా చదవాలి.
యూదా దేశపు 9వ రాజు అమజ్యా. అమజ్యా భార్య ఏకొల్యా. తల్లిదండ్రులు యోవాషు, యెహోయద్దాను. అమజ్యా 25 సంవత్సరాలప్పుడు దేశాన్ని ఏలనారంభించాడు. 25 సంవత్సరాలు పరిపాలించాడు. ఇతడు యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను గాని పూర్ణ హృదయముతో ఆయనను అనుసరించలేదు. అమజ్యా తండ్రిని చంపిన వారిని చంపినా కానీ వారి పిల్లలను విడిచిపెట్టాడు. మోషే ధర్మశాస్త్ర ప్రకారం అమజ్యా యూదా బెన్యామీను గోత్రములలో లెక్క చూడగా సైన్యపు సంఖ్య తక్కువగా ఉన్నందున ఇశ్రాయేలు రాజుకు 200 మణుగుల వెండిని ఇచ్చి 1,00,000 మంది పరాక్రమశాలులను తెప్పించుకొనెను. ఈ పరిస్థితిని దైవజనుడు చూసి, యెహోవా ఎఫ్రాయిమీయులలో ఎవరికినీ దేవుడు తోడుగా ఉండడు అని చెప్పినప్పుడు దైవజనుని మాటకి లోబడ్డాడు. ఉప్పు పల్లపు స్థలములకు పోయి ఎదోమీయుల మీద యుద్ధము చేసి 10,000 మందిని హతమార్చాడు. యెహోవా అతనికి తోడుగా ఉండడం వల్ల అమజ్యా విజయాన్ని పొందుకున్నాడు. అది గ్రహించకుండా ఎదోమీయుల దేవతలను తీసుకువచ్చి యూదా దేశంలో వాటిని నిలిపి వాటికి నమస్కరించి ధూపం వేసెను. దేవుని కోపం అమజ్యా మీద రగులుకొనెను. అయినను దేవుడు ప్రవక్తలలో ఒకరిని అతని యొద్దకు పంపించి, శక్తి లేని దేవతల యొద్ద నీవెందుకు విచారణ చేయుదువని అమజ్యాని ఆ ప్రవక్త అడిగినప్పుడు, అందుకు అమజ్యా, నీవు రాజు యొక్క ఆలోచనకర్తలలో ఒకడివైతివా? ఊరుకొనుము, నేను నిన్ను చంపెదను అని బెదిరించగా ఆ ప్రవక్త మౌనంగా ఉండిపోయెను. అమజ్యా గర్వంతో ఇశ్రాయేలు రాజైన యెహోయాషుతో యుద్ధం చేయడానికి సిద్ధపడగా యుద్ధంలో ఓడిపోయెను.
తరువాత జనులు అతని మీద కుట్ర చేస్తున్నారు అని అమజ్యా తెలుసుకుని లాకీషుకు పారిపోతాడు. కుట్ర చేసేవారు లాకీషు యొద్దకు మనుషులను పంపి అతనిని చంపించెను. అమజ్యా గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే రెండవ రాజుల గ్రంథం 14వ అధ్యాయం, రెండో దినవృత్తాంతాల గ్రంథం 20వ అధ్యాయములు ధ్యానం చేయాలి. యూదాదేశపు 10వ రాజు ఉజ్జియా, మరొక పేరు అజర్యా. ఉజ్జియా భార్య యెరూషా సాదోకు కుమార్తె. తల్లిదండ్రులు అమజ్యా, ఎకొల్యా. 16 సంవత్సరాల వయస్సు అప్పుడు దేశాన్ని ఏలనారంభించాడు. 52 సంవత్సరాలు సుదీర్ఘకాలం దేశాన్ని పరిపాలించాడు. దేవుని ప్రత్యక్షత విషయం నందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతను దేవుని ఆశ్రయించాడు. ఉజ్జియా సైన్య దళములు విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ వహించి వారికి కావలసిన యంత్రాంగములను నూతనమైనవి ప్రవేశపెట్టాడు. పశువుల పెంపకం విషయంలోనూ వ్యవసాయమందు ఆసక్తి కలిగిన రాజు. అతడు ప్రాకారములను, దుర్గములను, కోటలను కట్టించి దేశానికి భద్రత కల్పించాడు. ఉజ్జియా స్థిరపడు వరకు దేవుని యొద్ద నుండి ఆశ్చర్యకరమైన సహాయాన్ని పొందుకున్నాడు. చుట్టుప్రక్కల దేశాలు భయముతో వణుకుతో ఉజ్జియాకు పన్ను చెల్లించేవారు.
ఉజ్జియా స్థిరపడిన తరువాత గర్వముతో అహంకారంతో ధూపపీఠము మీద ధూపము వేయుటకు యెహోవా మందిరములో ప్రవేశించాడు. దేవుడు లేవీయులకు మాత్రమే యాజకత్వపు పని అప్పగించబడింది అని సంఖ్యాకాండం 18వ అధ్యాయం 6వ వచనంలో మనం చూడగలుగుతాం. యాజకులు కొందరు ఈ పని నీవు చేయకూడదు అని అన్నందుకు యాజకుల మీద కోపంతో రౌద్రుడయ్యాడు. గర్వంతో దేవుని యొద్ద నుండి కుష్టు రోగమును తెచ్చుకున్నాడు. మరి ఉజ్జియా గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే రెండవ రాజుల గ్రంథం 15వ అధ్యాయం 1 నుండి 5 వచనాలు, 2 దినవృత్తాంతాలు 26వ అధ్యాయాన్ని మనం చదివినట్లయితే ఉజ్జియా చేసిన గొప్ప కార్యాల గురించి, చివరి దినాల్లో అతను చేసిన తప్పిదం గురించి మనం పూర్తిగా తెలుసుకోగలుగుతాం.